చేసిండ్రుల్లా కొత్తకైతే విగ్రహాన్ని ఓపెన్ చేసిండ్రు. ఎట్లెట్లా పెడతారో మేం చూస్తాం అని కారు పాటోళ్ళు ఎంత లొల్లి పెట్టినా పెట్టే తీర్థం సూత్తనే ఉండుండ్రి అని విగ్రహం పెట్టి ఓపెన్ కూడా చేసిండ్రు ఇలా చెయ్యి పాటోళ్ళు. ఇక సెక్రటేరియట్ కాడ ఓపెన్ చేసిన రాజీవ్ గాంధీ సారు విగ్రహం ముచ్చట పురాగా చూసిరా పోన్రి. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడు వద్దంటే వద్దని మస్తుగా లొల్లి పెట్టిండ్రు కారు పాటోళ్ళు. ఒక అల్ల పెట్టినా కూడా కారు పార్టీ అధికారంలోకి వచ్చినాక బరాబర్ తీసేత్తాం అని మాట కూడా చెప్పిండ్రు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే జాగల తెలంగాణతోటి సంబంధం లేని కాంగ్రెస్ లీడర్ బొమ్మ పెట్టుడేంది అని కారు పాటోళ్ళు గరమైండ్రు. గాని అధికారం లేకపోయే వరకు వాళ్ళదేం నడవలే. సెక్రటేరియట్ ముంగట చెయ్యి పాటోళ్ళు అనుకున్న జాగల్నే రాజీవ్ గాంధీ సారు బొమ్మ పెట్టి మరీ ఓపెన్ చేసిండ్రు. ఇయ్యాల మేయరు ఆఫీసర్ల కాడికెంచి ఎమ్మెల్యేలు మంత్రులందరూ హాజరైండ్రు ఈ కార్యానికి. ఇక పద్దెనిమిదేండ్లకు ఓటు హక్కు ఆలోచన చేసిందే రాజీవ్ గాంధీ అని తారీఫ్ చేసిండు సీఎం రేవంత్ అన్న.
రాజ్యాంగాన్ని సవరించి పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు ఇచ్చింది రాజీవ్ గాంధీ కాదా అని ఈ సన్నాసులను సోయలేని వాళ్ళని నేను అడగదలుచుకున్నా.
గదే కాదు, దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసింది కూడా రాజీవ్ గాంధీ సారేనట.
రాజీవ్ గాంధీ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసింది కాబట్టి నీ బతుకు ఒక కంప్యూటరు, ఒక ట్విట్టర్ అకౌంటు, ఒక IT మంత్రివైనవు. లేకపోతే IT శాఖనే ఉండేది కాదు.
రాజీవ్ గాంధీ సారు కంప్యూటర్ను తెచ్చుడుకు కేటీఆర్ అన్న IT minister అవ్వుడుకు లింకు పెట్టుడు ఏదైతే ఉన్నదో గది నెవ్వర్ బిఫోరు ఎవ్వర్ ఆఫ్టర్ కదనుల్లా. మరి మామూలుగా ఉండదు రేవంత్ అన్న అంటే. ఇక కారు పాటోళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం అని ఎందుకు అంటున్నారో అని కూడా చెప్పిండు సీఎం రేవంత్ అన్న.
నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనంగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడట. పదేళ్ళు ఏ గాడిద పండ్లు తోమినావని నేను అడుగుతున్నా. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దన్నమా?
ఆగనాట చెయ్యి పాటోళ్ళు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామని అంటేనే తెలంగాణ తల్లి విగ్రహం అని కండ్ల మంటతోటి పంచాయతీ మొదలు పెట్టిండ్రట కారు పాటోళ్ళు.
డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుందామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ,
డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సెక్రటేరియట్ లోపట తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే తీరుతాడట సీఎం రేవంత్ అన్న. అయితే సోనియా గాంధీ మెప్పు కోసమే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిండు రేవంతు అని కారెడ్డమాడిండు కారు పార్టీ ప్రశాంత్ రెడ్డి సారు.
తెలంగాణ అమరవీరుల త్యాగానికి నిదర్శనమైనటువంటి, వారి యొక్క స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి అమరజ్యోతి, ఈ రెండు కట్టడాల మధ్యలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుణ్ణి నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈరోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం. తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృత పడుతున్నాడు.
గిప్పుడెన్ని మాట్లాడుకున్నా ఏం ఫాయిదా ఉన్నది గాని కొసకైతే చెయ్యి పాటోళ్ళు అనుకున్నది చేసిండ్రు. మరి ఇక కారు పాటోళ్ళు అనుకున్నది చేస్తారో లేదో ముంగట ముంగట తెలుస్తుంది.